రాత్రికాల ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నాయన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మహోన్నతుడా, మహాగణుడా, ఉన్నత స్థలాల్లో నివసించేవాడా, అల్ఫయు ఓమేగైన మా తండ్రి, అయాది అంతమై ఉన్నవాడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. నాయనా, ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధిలో ప్రభువా ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన ఈ కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరిచి ఏ అపాయము ఏ కీడు నాయన కలగకుండా నాయన అయా నీ కృపలో దాచిన దేవానికి స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. నాయనా, ఈ రాత్రికాల సమయంలో నాయనా అయా తండ్రి నాయన అయా తండ్రి దేవా అయా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభు, నీకు వందనాలు అయా ప్రభు నాయన అయా తండ్రి నాయన అయా ప్రవీణ పగడాల గారిని అయా ఈ రాత్రికాల సమయంలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయా తండ్రి నాయన క్రైస్తవ్యాన్ని ఎంతో బలపరిచిన వ్యక్తి నాయన, ఆత్మీయుడు నాయన, బలవంతుడు నాయన తండ్రి నాయన అయా అటువంటి నాయన అయా వ్యక్తిని మేము కోల్పోయాం ప్రభు, నీకు వందనాలు దేవా. నాయన కుటుంబాన్ని దేవా మీరు ఆదరించండి నాయన, ఆదుకోండి, వారికి ఓదార్పు దయచేయండి నాయన. అయా తండ్రి నాయన మంచి దేవుడా, గొప్ప దేవుడా ప్రభువా, అయా ఈ రాత్రికాల సమయంలో ప్రభువా నాయన యావత్తు ప్రపంచంలో ఉంటున్న అయా ప్రతి సేవకుని బట్టి, సంఘాన్ని బట్టి దేవా తండ్రి నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నా. అయా నీ కృప నీ కాపుదల వారిపైన ఉంచండి నాయన. ఎటువంటి అపాయము ఎటువంటి కీడు వరకు కలగకుండా సహాయం చేయండి అయా. దుష్టుడు అపవాది సాతాను యొక్క అయా ప్రతిక్రియను యేసు నీ నామములో తొలగించమని ప్రార్థన చేస్తున్నా. అయా నీ కృప చేత దయచేత వారిని ఆవరించి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నా. అయా అంత్య దినములలో, ఆఖరి దినములలో, భయంకరమైన దినములలో అయా నీ పని బలముగా వారి ద్వారా జరగబడునుగా కానీ ప్రార్థన చేస్తూ ఉన్నా. అయా నీ మాటలు వారి ద్వారా బలముగా ప్రకటింపబడునుగా కానీ ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభు, నీకు వందనాలు. అయా లోకములో ప్రభువా నీ బిడ్డల మీదకి నాయన వస్తున్న అయా ప్రతి అపాయమును ప్రతి కీడును తొలగించండి నాయన. అయా వారిని బలపరిచి నడిపించండి ప్రభు, నీకు స్తోత్రములు. అయా నువ్వు దేవుడివి నాయన, నువ్వు రక్షకుడివి నాయన, అయా నువ్వు బలవంతుడివి ప్రభు, నీకు వందనాలు. అయా తండ్రి నాయన అయా ప్రభు ఎన్నో హత్యలు నాయన ఈ లోకములో జరుగుతూ ఉన్నాయి ప్రభువా. అయా తండ్రి నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు, ఇటువంటి పరిస్థితులు ఆపబడాలి ప్రభువా. అయా తండ్రి దేశము బాగు చేయబడాలి ప్రభువా. అయా భిన్నత్వములో ఏకత్వము కలిగిన అయా ప్రజలుగా ఈ లోకం ఉండాలి ప్రభు, నీకు వందనాలు. అయా స్వతంత్ర దేశముగా ప్రభువా, అయా ప్రేమ ఐక్యత సమాధానము కలిగిన దేశముగా, శాంతి సమాధానాలు కలిగిన అయా దేశముగా అయా తండ్రి దేశముండుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా లోకములో ఉన్న అయా ప్రతి పరిస్థితి మార్చబడాలి ప్రభువా. అయా ప్రేమ చేత నింపబడాలి ప్రభువా.
అయా సమాధానము చేత నింపబడాలి నాయన. అయా తండ్రి నాయన ప్రభువా, ఐక్యత సమాధానాలు అయా తండ్రి లోకములో ఉండాలి ప్రభువా. ద్వేషము నాయన, అయా తండ్రి కోపము క్రోధము నాయన, అయా కక్షలు విభేదములు తండ్రి నాయన, అయా ద్వేషములు ప్రభువా తొలగింపబడాలి ప్రభువా. అయా తండ్రి మేమందరి మీ తండ్రి నాయన, అయా ప్రభు దేవా తండ్రి నాయన, అయా తండ్రి నాయన నీ స్వరూపంలో నీ సారూప్యములో కలగజేయబడిన వారమని ప్రభువా, ఈ లోకంలో ఎవరిమి ఉండిపోమని ప్రభువా, ఈ లోకము శాశ్వతము కాదని ప్రభువా అయా ప్రతి మనిషి తెలుసుకుని ప్రభువా అయా తండ్రి నాయన ఉండుటకు సహాయం చేయండి. అయా ఈ లోకములోకి ఎలాగ వచ్చామో నాయన, అయా అలాగే మేము తిరిగి వెళ్ళవలసి ఉన్నదని ప్రభువా అయా తండ్రి ప్రతి మనుషుడు దేవ గమనించి నాయన అయ్యా నీ యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించుటకు నాయన అయా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా నా తండ్రి నా దేవా నా గొప్ప దేవా గొప్పవాడానికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. మహోన్నతుడానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అయ్యా తండ్రి నీ కృప, నీ కాపుదల, నీ దయ, నీ కనికరము లోకమంతటి మీద, లోకములో ఉంటున్న మనుషులందరి మీద ఉంచండి. మంచి మనస్సాక్షి, మంచి హృదయము, మంచి తలంపులు, మంచి ఆలోచనలు అయ్యా మనుషులందరికీ దయచేయండి ప్రభువా. అయ్యా నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. అయ్యా ఈ రాత్రికాల సమయంలో అయ్యా ప్రభు నాయన, అయ్యా తండ్రి నాయన, అయ్యా తండ్రి యవ్వన బిడ్డలని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి వారిని దీవించండి, ఆశీర్వదించండి. యవ్వన కాలంలో వారి జీవితంలో గొప్ప కార్యములు చేయండి. అయ్యా నువ్వు దేవుడివని రక్షకుడివని తెలుసుకొని చెడుతనమును విసర్జించి ప్రభువ అయ్యా నిన్ను హత్తుకొని నీ సాక్షులుగా ఈ లోకములో ఉండే కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా తండ్రి వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి అయ్యా వారి జీవితంలో గొప్ప కార్యము జరిగించమని, సాటైన సహాయాన్ని వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నా. ఉద్యోగాల కొరకు అనేక మంది ప్రార్థించమన్నారు ప్రభువ. అయ్యా వారి జీవితంలో కూడా గొప్ప కార్యము జరిగించండి, మంచి ఉద్యోగాలు దయచేయండి. వారు మంచిగా సెటిల్ అవుటకు దేవ వారి జీవితంలో ఆశీర్వాదకరముగా అయ్యా తండ్రి నీ సాక్షార్థమే ఉండుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను దేవా. అలాగే రాత్రికాల సమయంలో అయ్యా రోడ్డు మీద ప్రయాణించి వారి చుట్టూ నీ కంచి ఉంచండి ప్రభువా, నీ కాపుదల ఉంచండి ప్రభువా. ఎటువంటి అపాయం, ఎటువంటి కీడి అయ్యా వారికి కలగకుండా సహాయం చేయండి ప్రభు. నీకు వందనాలు అయ్యా తండ్రి నాయన. దేవా రక్షకుడ నాయన అనాథుల్ని జ్ఞాపకం చేసుకోండి, విధవరాండ్లు జ్ఞాపకం చేసుకోండి, ఏకాంగుల్ని జ్ఞాపకం చేసుకోండి, సంతానం లేని వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా ఎవరు ఏ స్థితిలో ఉన్నా, ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నా అయ్యా నువ్వు ఆదరించి ఆదుకొని సహాయం చేయమని అయ్యా తండ్రి నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తున్నా. అయ్యా నలిగిన వారిని నాయన, విరిగిన వారిని అయ్యా తండ్రి నువ్వు బాగు చేయ దేవుడివి ప్రభువా. ఎవరైతే రోదనతో ఉంటున్నారో, ఎవరైతే దిగులుతో ఉంటున్నారో, ఎవరైతే నాయన బాధతో ఉంటున్నారో ఎవరైతే శ్రమతో ఉంటున్నారో, ఎవరైతే రోగముతో ఉంటున్నారో, ఎవరైతే అప్పులతో ఉంటున్నారో అయ్యా వారందరినీ జ్ఞాపకం చేసుకొని అయ్యా నువ్వు ఆదరించమని, ఆదుకోమని అయ్యా తండ్రి మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఆదరణ లేని వారికి ఆదరణ దయచేయి నాయన. అయ్యా సహాయం లేని వారికి సహాయం దయచేయి నాయన. అయ్యా నిట్టూర్పుతో ఉన్నవారికి అయ్యా వారి కన్నీళ్లు తుడవండి ప్రభువ. అయ్యా రోదనతో ఉన్న వారిని ఆదరించండి ప్రభు, నీకు వందనాలు. అయ్యా లోకమంతా అయ్యా పాపము చేత నింపబడింది నాయన, అయ్యా శాపము చేత నింపబడింది ప్రభువ. అయ్యా తండ్రి నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. అన్యాయమే లోకములో జరుగుతుంది, అక్రమమే లోకములో జరుగుతుంది ప్రభువ. అయ్యా తండ్రి అయ్యా మంచికి చోటు లేదు ప్రభువ. అయ్యా మీరు జ్ఞాపకము చేసుకొని ప్రతి పరిస్థితిని మార్చండి నా తండ్రి, నా దేవా, నా రక్షక, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో అయ్యా ప్రాముఖ్యముగా మరొక్కసారి ప్రభువ అయ్యా ప్రవీణ్ అన్న కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని అయ్యా తన బిడ్డలకు నాయన ప్రభువ నాయన తన భార్యకు తన కుటుంబానికి ఆదరణ దయచేయండి. వారే కాదు ప్రభువ, ఈ లోకములో అనేక మంది తన బట్టి నాయన అయ్యా తను కోల్పోవడం బట్టి ఎంతోమంది దుఃఖ సముద్రంలో ఉంటున్నారు ప్రభువ. అయ్యా అందరినీ మీరు ఆదరించండి, అందరినీ ఆదుకోండి నాయన, అందరికీ ఓదార్పు ధైర్యము దయచేయండి. ఇంకా తుదకు బలవంతులై నీ కొరకు బ్రతకడానికి సహాయం చేయండి అయ్యా. నీ కొరకు అనేక మందిని లేవనెత్తమని, నీ పని కొరకు నాయన అనేక మందిని ప్రభువ లేవనెత్తమని నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నా. నీ పని బలముగా జరగాలి ప్రభువ. నీ సువార్త నాయన అయ్యా విస్తారముగా ప్రకటింపబడాలి అయ్యా. నీ మంచితనము, నీ ప్రేమ అయ్యా, నువ్వు చేసిన కార్యములు, నువ్వు ఎట్టివాడువో, నీ క్రియలు ఎట్టివో అయ్యా తండ్రి లోకమంతా తెలుసుకున్నట్లు నాయన అయ్యా బలముగా నీ పని జరుగునుగాకని ప్రార్థన చేస్తున్నా. నీ సన్నిధి ప్రభువ అయ్యా మా మధ్య నుండి మమ్మల్ని నడిపించమని, నిత్యము తండ్రి నీ కృప మాకు తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తూ అయ్యా ఈ రాత్రి కాల సమయంలో అయ్యా నేను ఎవరిని మరిచినా నువ్వు మరవని దేవుడివి, నేను ఎవరిని విడిచినా విడువని దేవుడివి ప్రభువ. అయ్యా తండ్రి నాయన అయ్యా గర్భిణీ స్త్రీలను, సంతానం లేని వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని జ్ఞానం ఇచ్చి నడిపించండి అయ్యా. అలాగే రాత్రి కాల సమయంలో ఇంతవరకు నీ కృపలో మమ్మల్ని భద్రపరిచావయ్యా. ఆయుష్నిచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, బలమునిచ్చావు, శక్తినిచ్చావు, ఆహారం ఇచ్చావు, సమస్తాన్ని ఇచ్చి మమ్మల్ని నడిపించావు అయ్యా తండ్రి. రాత్రి కాల సమయంలో అయ్యా నువ్వు నా ప్రార్థన ఆలకించావని నమ్ముచు ప్రభువా నాయన నాకు ప్రతిఫలము దయచేయమని, నీ చిత్తమైతే మరలా మేలుకొని నిన్ను స్తుతించి నీ కొరకే లోకంలో బలముగా బ్రతుకుటకు సహాయం చేయమని అయ్యా మహిమ పొందమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.